అందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకంగా ఈనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గౌరు గారు మన ప్రియతమ నాయకులు మదర వాస్తవ్యులు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు గౌరవనీయులు వారి సమక్షంలో నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి అంటే నేను సుదీర్ఘ కాలం కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో అనేక హోదాలలో కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ దాకా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు సమితికి కూడా పోటీ చేసి జిల్లా వ్యాప్తంగా అందరితోటి కూడా కాంగ్రెస్ శ్రేణులతో ఒక సత్సంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా తిరిగి మళ్ళొకసారి ఉన్నటువంటి దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వాడు బలోర్మాతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్థానం నుంచి నేటి వరకు ఆ కుటుంబమే కాకుండా ఇందిరాగాంధీ గారు రే ఈనాడు రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గారు అందరి నేతృత్వంలో ఖర్గే గారిలో ఆనాడు ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తు రావాల్సింది పేద ప్రజల కోసం ఆనాడే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని బలోపత బలో బలవంతం చేయాలా పబ్లిక్ సెక్టార్లో ఇండస్ట్రీస్ని పెట్టినటువంటి పిఎస్యూస్ అంటే కేవలం అది భారతదేశంలో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించిందంటే ఆనాడే పేద వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని తీసుకురావటమే కాకుండా ఒక మాట ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు రావాలంటే గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలా అందుకని ఆనాడు అమెరికాలో ఎస్కే డే అనేటటువంటి వారు మన భారతీయులు ఇన్ఛార్జ్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఇన్ అమెరికా సెక్రటరీ ఈ వాజ్ వర్కింగ్ ఇన్ దోస్ డేస్ ఇన్ అమెరికా వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేయటం ద్వారానే ఇవాళ గ్రామాలు ఈ స్థాయిలో ఉన్నాయి అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి అనేటటువంటిది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని అనేక సంక్షేమ కార్యక్రమాలని గారితో కలిసి ఈ కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు మనకు బట్టీ గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కానీ నేటివ్ మన కాబట్టి మనం మన బట్టీ గారని మనం పిలుచుకుంటా ఉంటాం అందుకని ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి గారు మంత్రి మండలి పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సారథ్యంతో అనేక కార్యక్రమాలను తీసుకొని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చెప్పేటటువంటి అనేక విషయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదుల్ని గట్టిపడేటట్టుగా ఉన్నటువంటి వాటిని కృషి చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంత బలవన్ బలోమతం చేయాలని దాంట్లో నా పాత్ర కూడా ఉండాలని నేను కూడా వారి అడుగుజాడలతో కలిసి ఈ పని చేయాలని ఖమ్మం జిల్లాలో మదిర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్కడైనా అవకాశాలను బట్టి అన్నీ చేయాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ బలవంతం చేయటానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని మరొకసారి నాతో పాటు వచ్చినటువంటి అనేక స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వచ్చారు నమ్మకంతో ఇంకా వచ్చేటటువంటి వాళ్ళు బట్టి గారు ఉప ముఖ్యమంత్రి గారు మీకు చాలా చాలామంది మన ప్రాంతంలో జిల్లాలో ఉన్నారు తప్పకుండా అందరూ కూడా మీతో ఉంటారు కాంగ్రెస్ పార్టీతో ఉంటారు రేవంత్ రెడ్డి గారితో మహేష్ కుమార్ గారి గౌరితో మీతో మంత్రి మండలితో అన్నిటిలో ఎప్పుడూ ఉంటామని మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ నాకు ఆ సదవకాశం కల్పించిన మీకు మరొక్కసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను